Hello everyone, welcome to Thindham Ra.
ఆరోగ్యానికి ఎంతో మంచిదైన రాగి పిండితో వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం రండి. ఈ రాగి పిండితో చేసిన వడియాలు హెల్త్కి చాలా మంచిదండి. షుగర్ పేషెంట్లకి బియ్యం పిండితో చేసిన వడియాల కన్నా ఇలా రాగి పిండితో చేసిన వడియాలు పెట్టండి, హెల్త్కి చాలా మంచిది. ఈ రాగి పిండి వడియాలు క్రిస్పీగా టేస్టీగా రావాలంటే ఏ టిప్స్ పాటించాలి, ఈ వడియాలు ఎలా పట్టుకోవాలో చూద్దాం రండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ నిండుగా రాగిపిండి తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో రాగిపిండి తీసుకున్నామో అదే గ్లాస్తో పావు గ్లాస్ సగ్గుబియ్యం పొడి వేసుకోవాలి. సగ్గుబియ్యం మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకుని ఆ పొడి వేసుకోవాలంటే పావు గ్లాసు. ఈ రాగిపిండి సగ్గుబియ్యం పొడి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒక గ్లాసు వాటర్ పోసి ముందుగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత మరొక గ్లాసు వాటర్ పోసి లిక్విడ్గా కలిపి పక్కన పెట్టుకోవాలి. 8 పచ్చిమిరపకాయలు, ఒక అంగుళం అల్లం ముక్క మెత్తగా మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఈ రాగిపిండి వడియాల్లోకి నువ్వులు, జీలకర్ర వేసుకుంటున్నాను. స్టవ్ పైన ఒక దలసరి కడాయి పెట్టుకుని దాంట్లో వాటర్ పోసుకోవాలి. ఏ గ్లాస్తో రాగిపిండి తీసుకున్నామో అదే గ్లాస్తో 9 గ్లాసులు వాటర్ పోసి బాగా మరిగించుకుంటున్నాను. ఈ వాటర్ మరిగిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న రాగిపిండి మరొకసారి కదుపుకుని ఈ వాటర్లో వేసి వెంటనే కదుపుకోవాలండి. వెంటనే కదపకపోతే కనుక ఉండలు కడుతుంది. వేసిన వెంటనే గరిటతో బాగా కలుపుకోవాలి. అలా ఆపకుండా అలా కదుపుకుంటూ ఉండాలంటే అప్పుడు చిక్కబడుతుంది. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలానే మనం అల్లము పచ్చిమిర్చి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అల్లము పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత మనం తీసి పెట్టుకున్న జీలకర్ర, నువ్వులు వేసుకోవాలి. ఈ రాగిపిండి వడియాల్లో నువ్వులు అలానే జీలకర్ర వేస్తున్నాం కదా, చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. షుగర్ పేషెంట్లకు అయితే చాలా మంచిదండి. ఈ రాగిపిండి వడియాలు మరింత టేస్టీగా ఉండడం కోసం ఇక్కడ నేను ఒక పావు స్పూను ఇంగు వేసుకుంటున్నాను. ఇంగు మీకు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేయవచ్చు. ఇంగు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. పిండిని బాగా ఉడకనివ్వాలండి. పిండి సరిగ్గా ఉడకకుండా రాగి పిండి వడియాలు పెట్టుకుంటే కనుక విరిగిపోతాయండి. పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికితే కనుక రాగి పిండి వడియాలు విరిగిపోవు, చక్కగా వస్తాయండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కదుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి పిండిని. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి దగ్గరికి అయ్యే వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేయాలి. బాగా చల్లారనివ్వాలి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు చల్లారనిస్తే చక్కగా చల్లారుతుంది. ఒక కాటన్ చీరను వాటర్లో బాగా తడిపి వాటర్ని అంతటి పిండేయాలి. తర్వాత ఒక మడత మంచం మీద కానీ లేదా డాబా పైన కానీ చీరను వేసి ఇలా వడియాలు పెట్టుకోవాలి. ఇలా వేసిన వెంటనే స్ప్రెడ్ అవుతుందండి. మన గరిటతో ఏమి కదపనవసరం లేదు. మీకు నచ్చిన సైజులో వడియాలు పెట్టుకోవచ్చు. చిన్నవిగా కావాలంటే చిన్నవిగాను, పెద్దవిగా కావాలంటే పెద్దవిగాను కూడా పెట్టుకోవచ్చు.
మీకు నచ్చిన సైజులో పిండిని అంతటిని ఇలా వడియాలుగా పెట్టుకోండి. స్ప్రెడ్ చేయని అవసరం లేదండి. ఇలా ఒక గరిటెతో వేసుకుంటే వడియం కరెక్ట్గా వస్తుంది. ఈ వీడియోలో చూసిన విధంగా మీరు కూడా పిండిని అంతటిని ఇలా వడియాల కింద పెట్టుకోండి. ఈ వడియాలు ఫ్యాన్ గాలికి కూడా పెట్టుకోవచ్చండి. కానీ ఇక్కడ నేను డాబా పైన పెట్టుకుంటున్నాను. ఒక రోజులో ఎండిపోయే వడియాలన్నీ మర్నాడు ఎండిపోయిన తర్వాత చీరను మడత పెట్టి కొంచెం నీళ్లు చిలకరించి మొత్తం వడియాలన్నీ తీసి ఒక రోజు ఎండబెట్టుకున్నాను. 2 రోజులు రాగిపిండి వడియాలు రెడీ అయిపోయాయి. అపార్ట్మెంట్స్లో వాటిలో ఉంటారు కదండి చాలామంది, వాళ్ళకి వడియాలు పెట్టుకోవడం కొంచెం కష్టంగా అవుతుంది. ఇలా రాగిపిండి వడియాలు ఫ్యాన్ గాలికే పెట్టుకుని 2 రోజులు లేక 3 రోజులు ఆరబెట్టుకుంటే చక్కగా సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఒక రెండో రోజు చక్కగా ఎండిపోయే వడియాలు డాబా పైన పెట్టుకోవడం వలన చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. చక్కగా ఇలా 2 రోజులు ఎండబెట్టిన వడియాలని మరొక రోజు బాగా ఎండబెట్టి డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చండి. సంవత్సరం పైన నిల్వ ఉంటాయి. స్టవ్ పైన చిన్న మూకుడు పెట్టుకుని దాంట్లో నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం ఎండబెట్టుకున్న రాగిపిండి వడియాలు వేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, కలర్ఫుల్గా కూడా ఉన్నాయి కదండి. మీకు ఎన్ని వడియాలు కావాలో అన్ని వడియాలను వేయించుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 2-3 రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయండి. పప్పులోకి సాంబార్లోకి నంచుకుని తింటే చాలా బాగుంటాయండి. హెల్త్ కూడా ఎంతో మంచిదండి రాగిపిండి వడియాలు. మీకు ఎన్ని వడియాలు కావాలో అన్ని వడియాలు వేయించుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. అంతే అండి, హెల్తీగా టేస్టీగా రాగిపిండితో వడియాలు చూశారు కదా. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. సమ్మర్ వస్తేనే చాలా రకాల పిండి వడియాలు అవి పెట్టుకుంటాం కదండి. నేనైతే మా ఛానల్లో చాలా రకాల వడియాలు పెడుతున్నాను. వాటిని అన్నింటినీ చూడండి, చూసి ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. ఈ రాగి పిండితో చేసిన వడియాలు అయితే చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. మా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.